అయితే మరి ఎన్టీఆర్ గారితో కూడా చేశారు కదా! సో, ఆయనతో ఎక్స్‌పీరియన్సెస్ ఏమైనా ఉన్నాయా షేర్ చేసుకోవడానికి?
It's బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి.
హ్మ్.
సార్ని నేను ఫస్ట్ ఇక్కడ స్టూడియోలో, వాళ్ళ స్టూడియోలో చూసాము.
హ్మ్.
నేనేం తెనాలి వారు అని అన్నారు.
హ్మ్. తెనాలి వారు.
తెనాలి వారు అప్పటికే వెళ్ళిపోయింది న్యూస్.
<laughs> ఓకే. ఓకే.
ఏం తెనాలి వారు అని ఆ కవిసార్వభౌమ గెటప్లో ఉన్నారు.
హ్మ్.
అసలు ఆ మొహంలో తేజస్సు, ఆయన మెడిటేషన్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, కాళ్ళకి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను.
హ్మ్. హ్మ్.
తిరుపతి లడ్డు వచ్చింది అప్పుడే ప్లేట్లో.
హ్మ్.
ఇంత పెద్ద లడ్డు చేసి నేను ఇలా పెట్టాను చెయ్యి, ఆయన ఇలా పెట్టిన ఆయన పెట్టిన ఫోర్స్కి నా చెయ్యి ఇలా అంది అనమాట.
హ్మ్.
చెయ్యి ఇలా పెట్టారు బ్లెస్ చేయడానికి.
ఆహా!
ఒక్క నిమిషం అలానే అయిపోయాను, నేను లేవలేదనమాట.
<laughs>
సో ఆయన ఏ పని చేసినా కూడా అంత ఇది అని.
ఓకే. అంత స్ట్రాంగ్. <chuckles> ఓకే.
అప్పుడు కూర్చొని నేను ఎలా చేస్తారో షార్ట్స్ అని బాపు గారి పక్కన అక్కడ కూర్చొని షార్ట్స్ అన్నీ చూస్తున్నాను.
హ్మ్.
అసలు ఆ తేజస్సు ఇది, ఆయన లైటింగ్ షార్ట్ షార్ట్గా అర్థం చేసుకుంటా.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఎన్టీఆర్ అని చెప్పి అప్పుడు ఆ సాంగ్కి ఇచ్చిన చెక్కు సో హరికృష్ణ గారు తీసుకొచ్చి మాకు ఇచ్చే it's very sweet memories అండి నాకు జీవితం.
యెస్. ఓకే. ఓకే.
అంత పెద్ద బ్యానర్లో ఆ సాంగ్ చేయటం, పార్వతీదేవిగా మనకి ఈయనెవరు శ్రీను మాస్టర్ గారు అబ్బాయి శివ శివ అని ఇట్స్ బ్యూటిఫుల్.
హ్మ్. హ్మ్.